లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ ప్రస్తుతం ఆయనే మొత్తం ఇప్పుడు లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటి అనేది అమిత్ షాకు పోసగుచ్చినట్టు చెప్పడం, అది ఉన్నది లేనట్టు చెప్తున్నారా లేనిది ఉన్నట్టు చెప్తున్నారా అనేది ఇక రెండు పార్టీలు ఇద్దరు రెండు మాటలు మాట్లాడతారు. అసలు లిక్కర్ స్కామ్ అనేదే లేదు, ఏదో ఉన్నట్టు చెప్తున్నారని వైసీపీ చెప్తుంది. అసలు లిక్కర్ స్కామ్ భారీగా జరిగిపోయింది, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నారు అనేది టీడీపీ చెప్తుంది. అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడైతే టీడీపీలో ఎంపీ ఉన్నారు, కానీ గత ప్రభుత్వ హయాంలో ఈ అవినీతి జరిగింది అని చెబుతున్న టైంలో అదే పార్టీకి సంబంధించిన ఎంపీగా ఉన్నారు, అంటే వైసీపీలో ఎంపీగా ఉన్నారు. ఇదే అంశాన్ని పేర్ని నాని ఇప్పుడు ప్రస్తావించారు. అప్పట్లో ఆయన అక్కడ వైసీపీలో ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగింది అనేది అప్పుడు ఆయనకు తెలియదా? అప్పుడు ఆయన అప్పుడు మాత్రం ఆయన ఉన్నప్పుడు అద్భుతం, ఆయన లేనప్పుడు అవినీతియా అనేది ఇప్పుడు తాజాగా మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేసి ఇదంతా కంప్లీట్గా Chandrababu గారి డైరెక్షన్లో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపణలు చేస్తున్నారు తప్ప ఆయన ప్రమేయం ఏది లేదు అనేది, వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉండగా ఆయనకు రాష్ట్రంలో లిక్కర్ పాలసీల అవినీతి జరుగుతుంటే తెలియలేదా, టీడీపీలో చేరి పార్లమెంటరీ నేత అయ్యాక తెలిసిందా అని నిలదీశారు. వైఎస్ఆర్సీపీ అంటే ఏపీ లిక్కర్ స్కామ్ అంటూ పలువురు పేర్లతో శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ఒక ఊహాజనిత ప్రసంగం చేశారు. వేల కోట్లు దేశం దాటాయి అంటూ తప్పుడు ఆరోపణలకు దిగారు. వైఎస్ Jagan ను రాజకీయంగా ఎదుర్కొనలేక నిందలు మోపుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే కుట్రలో భాగమే లోక్సభలో లావు ప్రసంగం. Jagan పై విషం చిమ్మాలని తప్పుడు కేసులు బనాయించాలనే కుట్రలకు భయపడేది లేదు అంటూ తేల్చి చెప్పారు. వాస్తవానికి లిక్కర్ పాలసీ మీద విచారణకు సిద్ధం అంటున్నారు ఎవరికి వాళ్ళు. కాకపోతే ఆ విచారణ జరుగుద్దా లేదా అనేది ఇక్కడ చూడాలి. ఏది ఏమైనా ఈయన అంటే పేరు నాని ఇప్పుడు మళ్ళీ బయటికి రావడం, మాట్లాడడం ఇదొక కీలకం. కానీ లిక్కర్ వ్యవహారంలో మాత్రం ఏదో జరగబోతోంది అనేది వైసీపీలో కూడా ఒక అలజడి అయితే మొదలైంది.